Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న ధనరాశి సుడి ఉండి రెండు పళ్ళలో ఉన్న ఒంగోలు కోడెను రైతు హరి అయితే అమ్మకానికి పెడుతున్నారు ఫ్రెండ్స్. మరి వీడియోలో చూస్తున్నారు కదా, వీడియోలోకి వెళ్ళిపోతే ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లా నందికొట్కూరు నుంచి ఫ్రెండ్స్. మరి రైతు హరికి చెందిన ఈ యొక్క రెండు పళ్ళ ఒంగోలు కోడ అయితే అమ్ముతున్నారు. ధనరాశి సుడి అయితే ఉందంట ఫ్రెండ్స్. మరి దీని కాస్ట్ 40,000 చెప్పారు, 40,000. హైట్ వచ్చేసి పిడికి ఉందని చెప్పారు. పిడికి అంట ఫ్రెండ్స్ హైట్ మాత్రం. ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది. రైతు పేరు హరి, నెంబర్ వచ్చేసి 8008978122. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఎనీ డౌట్స్ ఏమన్నా సరే కాంటాక్ట్ చేయొచ్చు. వాళ్ళ ఊరికి వెళ్తే 1000 రూపాయలు అటు ఇటు చూసి అయితే ఇచ్చే అవకాశం ఉందంట. రైతుకు కొద్దిగా వేరే బిజీ పని ఉన్నందున దీన్ని అయితే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. నచ్చిన రైతులు కాంటాక్ట్ చేయండి. మీరు కూడా మన ఛానల్కి ఇలాంటి వీడియోస్ పెట్టాలంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి అయితే వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.